అర్ధరాత్రి పన్నెండు గంటలకి కళ్ళొస్తున్నాయా తెల్లవారుజామున మూడు గంటలకి కళ్ళు వస్తున్నాయా తర్వాత మళ్ళీ ఆరింటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళు వస్తున్నాయా వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ దెయ్యాలు కానీ ఇలా మీకు వచ్చేదానికన్నిటికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడి జరగబోతుంది అనుకోండి ముందు రోజు నుంచే మనకి రెండు మూడు రోజులు ముందు నుంచి మనసు కీడిస్తా ఉంటుంది ఏదో ఏదో అవుతున్నట్టుగా ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నిటికీ దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని ఇప్పుడు ఒక శిష్యుడు ఉన్నాడు హరీష్ మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు తర్వాత అలా పదిహేను సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక రోజు కలొచ్చింది అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు అది ఎప్పుడు వచ్చిందండి తెల్లార్జోన మూడు గంటలకు వచ్చింది మరి కరెక్ట్గా మర్నాడు తెల్లార్జోన పడిపోయి పాపం చేతులకి దెబ్బలు తగిలి చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా జరిగిందా ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలా మంది ఉంటారు కష్టపడతా ఉంటారు కుంభరాశిలో ఏలినాటి జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వ్యక్తికి ఏనుగల్లోకి వచ్చింది మరి మర్నాడే ఒక యాభై లక్షల రూపాయలు వర్క్ వచ్చింది అతనికి ఆ వర్క్తో అతను అప్పులన్నీ తెచ్చేసుకున్నాడు ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కల్లోకి వచ్చింది లారీ కల్లోకి వచ్చిన నాలుగు రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు కొన్నాడు అతను ఏమైందో తెలుసా ఆ లారీ వల్ల అతనికి రెండు ఇల్లులు లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా లారీ ఎంత ఉంది వస్తుంది రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కళల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు తర్వాత చాలామందికి పాముల కల్లోకి వస్తూ అంటే చాలా రకాల కళ్ళకు వస్తాయి ఎక్కువగా వచ్చేటటువంటి వాటి అన్నిటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను పాముల కల్లోకి వస్తాయి ఆ పాములు నేల మీద పాములు నీటిలో పాములు ఇలా వస్తాయి కదా ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పాము కాటేయాలండి కాటేస్తేనే మంచి కల లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు చక్కగా ధనం ధనం రాబోతుంది నాగదేవత పాము అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు అలా కాకుండా మనం ఈ జ్యోతిషపరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు కప్ప నీటు నీరు ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కళ్ళకు వస్తున్నాయి అనుకోండి మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్లేక అదృష్టం మనల్ని భరించబోతుంది అని అర్థం ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కళ్ళకి వస్తారు తెలుసా యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్లు కళ్ళకు రావాలి కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కళ్ళకి వస్తున్నాయి ప్రేమంలో పేగలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కళ్ళలోకి వస్తారు ఇది సహజమే కానీ ఈ ప్రియులు ప్రియులు ప్రియురాళ్ళు కళ్ళకి వస్తే త్వరలోనే మనకి మన జీవితం అయిపోతుందని అర్థం అనమాట త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బ తినేటటువంటి ఛాన్స్ ఉంది అని ఎందువల్లండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కళ్ళకి వస్తున్నారంటే ఇప్పుడు డైరెక్ట్లీ ప్రపోషనల్ అని ఎనివర్సలీ ప్రపోర్షనల్ అని మనం చెప్పుకుంటాం అందువలన ఈ ఎనివర్సలీ ప్రపోషనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా మీరు నిజం చెప్పండి గుండెల మీద చెయ్యేసుకుని ఎవ్వరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికి సక్సెస్ అవుతాయి అనుకోండి వీళ్ళు ఎవ్వరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా పెళ్లి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు ఏదో అప్పుల బాధ అంటాడు లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు అందరూ అసహించుకునేటటువంటి చాలామంది ఇప్పుడు జనరేషన్ మారింది అనుకోండి కొంతమంది అసహించుకునే మందుబాటులు కళ్ళకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుంది అని అర్థం ప్రపోర్షనాలిటీ సూత్రం అది సో ఈ విధంగా మనకి బంధువులు కళ్ళకి వస్తున్నారు కళకళలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కల్లోకి వస్తారు పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి పెళ్ళి వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు పెళ్లి కూతురు కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి నీకు నువ్వే కల్లోకి అనుకోండి అబ్బా అద్భుతం అనమాట ఆ తర్వాత త్వరలో కన్ను కొట్టుకోవడం అని ఉంటుంది మనకి తెల్లవారుజామున కూడా మనకి కళ్ళు కొట్టుకో కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి ఇలా చాలా రకాలు మర్రి చెట్టు రావి చెట్టు తర్వాత ఇవి ఉమ్మెత్తు చెట్టు ఇవి కళ్ళలోకి రావాలి ఇవి కళ్ళలోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం అలాగే ఆమదం చెట్టు ఆమదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కళ్ళలోకి వస్తే త్వరలో మనకి జగడం యుద్ధం జరగబోతోంది శత్రునాశనం జరగబోతోంది అని అర్థం గొడుగు కల్లోకి వచ్చింది అనుకోండి మనము మన వంశీకులో మన దూరపు చుట్టాలు ఎవరో ఒకరు మన దగ్గర బంధువులు పైకి అని అర్థం ఇక చెప్పులు కళ్ళకి వచ్చినాయి అనుకోండి మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతాయి క్లాస్ రూము క్లాస్ టీచర్ ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం కల్లా జ్వరం వచ్చేస్తుంది మర్నాడు కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా రాబోతుంది అని కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మన వాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని కాదు విదేశాలకు వెళ్ళిపోతున్నారు మనతో ట్రైన్ కల్లోకి వచ్చింది అనుకోండి మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం ఏమిటయ్యా ఇవన్నీను అనంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి ఆచార వ్యవహారాలు కొన్ని ఉంటాయి ఉంటాయనమాట పెద్దవాళ్ళు ఏది చెప్తే మీ ఇంట్లో మీ అమ్మమ్మ మీ తాతయ్య మీ నాయనమ్మ మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారం ఏమి ఉండదు అనమాట కాబట్టి చాలా మంది ఇటువంటి కళ్ళ మనకు వచ్చినప్పుడు అందరు కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళ లేచిన తర్వాత పేడ కళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు తర్వాత ఈ యొక్క సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలి వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి పేదవారికి దానం ధర్మాలు చేసుకోవాలి మనిషి ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు షాపింగ్కి వెళ్తున్నాడు కొంటున్నాడు ఇవన్నీ కూడా కాదు అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఈ ఇవి రెమెడీస్ ఇవి చక్కగా మీకు పన్నెండు ద్వాదశ రాశుల పైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి నాది కూడా వృషభ రాశి మీకు అంటే ఎగ్జాంపుల్స్ తెలియాలి కదా అందుకని చెప్తున్నాను మరి ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా కళలు ఫ్రీక్వెంట్ గా మనకి ఏమొస్తూ ఉంటాయంటే చక్కగా పర్వతాలు వస్తూ ఉంటాయి కొంతమందికి నదులు వస్తూ ఉంటాయి తర్వాత మనకి ఏనుగులు వస్తూ ఉంటాయి కొంతమందికి మీలాంటి అదృష్టవంతులకి నాకైతే సింహాలు పుల్లు వస్తూ ఉంటాయి ఎందుకంటే మనం ఎప్పుడు కూడా రిస్క్ రిస్క్లు రిస్క్లు రిస్క్ పర్సన్స్ రిస్క్లు ఏమండి మా ఆయన ఎప్పుడు చేసిపోతాడో అదే మా అత్తగారు ఎప్పుడు చేసిపోతాడో చెప్పండి ఒకళ్ళు ఏమండి మా ఆయన తాగేసి పిల్ల మీద తన కూతురు మీద అగత్యాలు చేస్తున్నారండి అందువల్ల మా అమ్మాయిని చాలా నేను దూరంగా పెట్టి సంరక్షించుకుంటున్నాను ఈడు ఎప్పుడు పోతాడండి అని చెప్పి అడిగేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అంటే ఎంత బాధపడుతున్నారు పాపం ఆడవాళ్ళని తప్పు ఎట్లాగా అందువలన మనం ఇవన్నీ కూడా ఏంటంటే పూర్వజన్ మా కర్మ ప్రభావం వల్ల అనమాట కాబట్టి ఈ డబ్బులు బాగా సంపాదించండి చక్కగా లక్ష్మీదేవి వచ్చేలాగా కళ్ళకి వచ్చేలాగా ఏనుగుని ఆ వాటిని ఊహించి పడుకోండి రోజు తర్వాత మీరు చక్కగా ఈ యొక్క నీళ్లు కల్లోకి వస్తాయి కష్టాలన్నీ కూడా పోతాయి అందువలన సమాజంలో చాలా మంది మరి ఈ తల్లిదండ్రులకి చక్కగా మీరు మీ తల్లిదండ్రులు మీ కల్లోకి వచ్చారు అనుకోండి స్థిరాస్తిల్ని ఇవ్వబోతున్నారు మీరు మీ తమ్ముడు కల్లోకి వచ్చారనుకోండి చక్కగా మీ యొక్క ఆస్తిని సంపదలను పెంచబోతున్నారు మహాభారతంలో జగదేక వీరుడైనటువంటి పార్థుడు అంటే అర్జునుడి కల్లోకి వచ్చాడు అనుకోండి కష్టాలు పోతున్నాయి మీకు పనిలో సక్సెస్ కాబోతుంది అనుకుంటారు దేవదత్త దత్తుడు అంటే దత్తాత్రేయ స్వామి కల్లోకి వచ్చాడు అనుకోండి దత్తుడి కళ్ళకి వచ్చాడు దత్త అన్న పేరు ఉన్నవాళ్ళు మీకు తగిలినా సరే మీకు జ్ఞానం రాబోతుంది గాంధీ అనే పేరున్నవాళ్ళు తగిల మీకు చిత్ర విచిత్రాలు మీ జాతకంలో జరిగిపోతూ ఉంటాయి అలాగా చక్కగా ఈ యొక్క ఫోన్ కళ్ళకి వచ్చిందండి ఫోన్లు చాలా మంది కళ్ళకి వస్తాయి ఇక మీ జీవితం కొల్లేరు ఎందుకంటే టైం వేస్ట్ చేసుకుంటారు అన్నమాట ఈ విధంగా వృషభ రాశి వారికి చక్కగా ఇనుము వలన కల బాగా కలిసి వస్తుంది ఆయిల్ బిజినెస్లు పెట్టుకోండి ఇనుప బిజినెస్లు పెట్టుకోండి చక్కగా అలాగే మీకు వ్యాపారాలు అన్నీ కూడా బాగుంటాయి టెన్షన్స్ వృద్ధి మీరు చేసే ఉద్యోగం దగ్గర కానీ వ్యాపారం దగ్గర కానీ వీటి దగ్గర మరి చక్కగా మీకు ఏమవుతుందండి కొంచెం టెన్షన్ ఉంటుంది ఆఫీసర్లు ఏమన్నా మిమ్మల్ని హెరాస్ అని ఉద్రేక పరిస్థితులు వస్తాయి నేను చూడండి మీ దెబ్బతో ఎలా మారిపోయాను ఎంత పులిలాగా ఘంటించామండి ఒకడేమో కామెంట్లో గాడిదలాగా ఘాటిస్తున్నాడు అన్నాడు ఎందుకు వచ్చిన గొడవ మిమ్మల్ని మారుస్తుంటూ మేము అనిపించుకోవడం అని కాబట్టి మీరు కూడా చక్కగా నాలాగా శాంతంగా మారిపోండి అందువలన చక్కగా వృషభ రాశి వాళ్ళకి అర్ధాశ్రమ కేతు ఉన్నాడమ్మా అంటే పాముల కల్లోకి వస్తాయి నదుల కల్లోకి వస్తాయి కొండల కల్లోకి వస్తాయి ఇవి ముస్లింస్ పరిచయం అవుతూ ఉంటారు ఇలాంటివి కొన్ని ఉన్నాయన్నమాట సో దానివల్ల మీకు ఏమవుతుందంటే కొన్ని కష్టాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వృషభ రాశి వాళ్ళకి అందరికి కూడా ఫారెన్ వెళ్ళడానికి మంచి అవకాశాలు ఉన్నాయి ప్రతి ఒక్కళ్ళు దయచేసి శబ్దం చేసుకోండి ప్రతి ఒక్కరు ఉద్యోగం లేదు ఉద్యోగం లేదు ఉద్యోగం లేదంటే ఎట్లా చెప్పండి మీరు దాన ధర్మాలు చేయాలి కదా కర్మలు కర్మలు చేసుకోవాలి కదా ఒక మహానుభావుడికి ఎవరు నువ్వు చదువుకున్నటువంటి స్టూడెంట్స్కి నీ వయసు అంత అంటే అరవై సంవత్సరాలు అన్నాడు ఏమన్నా నువ్వు చదువుకున్న మాస్టర్లకి దానం చేసావా నీ స్కూల్కి దానం చేసావా అంటే చేశానండి రెండు వేల పదిహేడులో ఒక యాపిల్ పండు మా మాస్టర్కి ఇచ్చానండి అన్నాడు ఆయన లైఫ్లో ఒకసారి ఇచ్చానంటే ఆపిల్ పండు కనీసం అనాథ పిల్లలకి లేరా మీ ఎదుర్కొండగా అనాథ పిల్లలు లేరా తర్వాత చక్కగా ఈ యొక్క వికలాంగులు లేరమ్మా విడోస్ లేరా చెప్పండి అందరికీ కూడా సాధువులు లేరా చెప్పండి వీళ్ళందరికీ కూడా సేవ చేసుకోవాలి చక్కగా దాన ధర్మాలు చేసుకోవాలి కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఉద్యోగాలు రావడానికి ఉన్నాయి మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి మిమ్మల్ని చాలా ఇంజూ ఇంజెక్ట్ చేసేసి చిన్న చిన్న రెమెడీస్ చేస్తే అయిపోతుందని చెప్పి ఆస్ట్రాలజర్స్ మిమ్మల్ని తప్పుదో పట్టించారు దెర్ ఇస్ నో ఈ ఫలశ్రుతి పార్ట్ ఉండదు ఓన్లీ మీకు కావాల్సింది ఏంటంటే వాట్ ఈస్ గోయింగ్ టు హ్యాపీన్ అనేటటువంటిది చెప్పబడుతుంది ఆ తర్వాత ఇది రెమెడీస్ చేసుకుంటే మారిపోద్దండి అంటే నువ్వు జేబులో డబ్బులు తీయాలి ఎవరికి ఆస్ట్రాలజర్స్ కోసం కాదు వాళ్ళు చేసే హోమాలు యజ్ఞాలు అని ఏదో చెప్తుంటారు వాటి కోసం కాదు ఫేక్ ఆస్ట్రాలజర్స్ అని మీరు ఎంత ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడుతూ ఉన్నారంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళ ఫీజు కొడతారు మీరు మీరు మాత్రం మంచి కాదు వాళ్ళ ఫీజు లెక్క కొడతారు వాళ్ళ ఫీజులు డబ్బులు ఎవరు తర్వాత వాళ్ళ మరి వాళ్ళ బతకాలి కదా సమాజంలో అన్ని తప్పులు ఉన్నాయి కాబట్టి మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము వెళ్తున్నాం కాబట్టి మనము మీరు చక్కగా డేటా పెట్టండి ఫోన్లు చేయొద్దు ఫోన్లు చేసినా వేస్ట్ డేటా ఉంటే స్టోర్ అవుతుంది ఎప్పటికప్పుడు డిలీట్ చేసి పడేస్తూ ఉంటాం ఏమన్నా సందేహం అడిగితే సో గురువు కావాలి సద్గురువు కావాలి ఆ గురువుని మేము చూపిస్తాం సద్గురు అయినటువంటి ప్రభాత రంజన్ సత్కారు ఆనందమూర్తిని మేము చూపిస్తాం ఆయన ఆశామర్షి వ్యక్తి కాదు సుభాష్ చంద్రబోస్ మేనంట కాబట్టి అంతే గురువు గురువుకు సేవ చేసుకోవాలా గురువు నామజపం చేసుకోవాలా మీకు హ్యాపీగా మీ జాతకం మారుతుంది కాబట్టి పర్సనల్ జాతకం కోసం మీరు సంప్రదించవచ్చు బట్ వెరీ డిసిప్లిన్గా రాత్రి పది తర్వాత మినిమం కామన్ సెన్స్ అది చేయకూడదు ఎవరు కూడా నా స్క్రోలింగ్ నెంబర్ పెట్టింది ఎవరు కూడా డైరెక్ట్గా మీరు వీళ్ళు ఉంటారు కదా సరదాగా చేసుకునేటటువంటి వాళ్ళు వాళ్ళు చేయకూడదు అలా కనుక చేస్తే నేను తీసిపడేస్తాను నెంబర్ని మొహం మాటమే ఉండదు నేను ఆస్ట్రాలజర్ అనుకుంటున్నారేమో నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి చాలా స్ట్రిక్ట్గా ఉంటాను నేను మీకు మంచిగా ఉపయోగించుకోండి నా సార్ రిపోర్ట్స్ కావాల్సిన మిగతా వాళ్ళని తెప్పించుకోనండి చూద్దాం మీరు తెండి మీకు అంతకే అంతగా ఎవరన్నా ఆస్ట్రాలజీలు తిట్టాలను సలహాలు ఇవ్వాలన్నా ఏమంటే టైటిల్స్ ఒకలాగా ఉన్నాయంటే అరే ఛానల్ పెట్టుకున్న వాళ్ళ ఇష్టమయ్యా బాబు టైటిల్స్ రిలవెంట్ గా లేవంటే మనం ఏం చేస్తాం మీరు చూస్తారా చెప్పు నీ రాశి రాశిపాలంటే నువ్వు చూస్తున్నా నీకు గర్ల్ ఫ్రెండ్ వస్తుంది లేకపోతే నీకు డబ్బులు వస్తున్నాయంటే చూస్తాను ఈ సూత్రాన్ని కనిపెట్టింది గాంధీ అని ఒక మహానుభావుడు ఉన్నాడు అనమాట సో అలాంటి మహాపురుషుడు దేశాన్ని స్వాతంత్రం తెచ్చింది గాంధీయే మరి మనుషుల మనస్తత్వాన్ని కనిపెట్టింది గాంధీ కాబట్టి అవన్నీ కూడా మీకు సరదాగా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్గా తీసుకోండి సీరియస్ గా తీసుకోవద్దు జాతకాన్ని ఇఫ్ యూ హ్యావ్ ఎనీ డిఫికల్టీ ఏమైనా సమస్య ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి డెఫినెట్లీ వీ విల్ గైడ్ యూ తప్పకుండా శుభమస్తు